ఈరోజు ఎపిసోడ్ రివ్యూ కనుక మనం చూసినట్లయితే మెయిన్గా టికెట్ టు ఫినాలే కోసం సెకండ్ కంటెండర్ని ఎన్నుకోవడం కోసం రెండు టాస్క్లు అయితే ఈరోజు జరిగినాయి. ఈ రెండు టాస్కుల్ని ఓల్డ్ bigg boss కంటెస్టెంట్లు మానస్ అండ్ ప్రియాంక వీళ్ళిద్దరైతే bigg boss హౌస్లోకి వచ్చి అయితే కంటెండర్ చేత రెండు టాస్క్లు అయితే ఆడించారు. ఆ టాస్క్లు ఏంది, ఎవరు గెలిచారు, ఎవరు వెళ్ళారు, మరి బ్లాక్ బ్యాడ్జ్ కూడా ఇస్తారు కదా, ఆ బ్లాక్ బ్యాడ్జ్ ఎవరికి ఇచ్చారు, మరి ఎవరు ఈసారి టికెట్ ఫినాల్ నుంచి తప్పుకునేటువంటి రెండో కంటెండర్ ఎవరనేది కూడా చూద్దాం. అదేవిధంగా విష్ణుప్రియకి అండ్ మానస్కి అయితే ప్రత్యేకమైన వాళ్ళ ఒక అనుబంధం ఉంది. అది ఏంటని కనుక చూసినట్లయితే వాళ్ళు జరి జరి సాంగ్ అనే సాంగ్ చేశారు. ఒక 4-5 లాంగ్వేజ్లో ఆ సాంగ్ని అయితే తీయడం జరిగింది. వాళ్ళ మధ్య మొత్తానికి ఒక ఫ్రెండ్షిప్ అయితే ఒక కనెక్షన్ ఉంది. ఈరోజు మానస్ కూడా వచ్చి కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ అయితే విష్ణుప్రియ చెప్పలే, విష్ణుప్రియ అడిగింది మానస్ని. అంటే విష్ణుప్రియ మానస్ గురించి ఏం చెప్పింది ఈరోజు అంటే, నా లైఫ్ మొత్తంలో నన్ను మంచిగా అర్థం చేసుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మానస్నే అని అయితే విష్ణుప్రియ చెప్పడం జరిగిందనమాట. ఇదొక ఎత్తు అయితే ఇవాళ ఎపిసోడ్ ఎండింగ్లో విష్ణుప్రియ మరో విషయం చెప్పింది. అదేంటి, ఏంటి విష్ణుప్రియ ఏం చెప్పింది అది కూడా చూద్దాం. ఇక ముందుగా మనం అసలు ఈ టాస్క్ను ఆడించడం కోసం మానస్ అండ్ ప్రియాంక వీళ్ళిద్దరైతే bigg boss హౌస్లోకి వస్తారు. వచ్చేటప్పుడు గబ్బర్ సింగ్లోని సాంగ్ అయితే వేయడం జరుగుతుంది. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ అనే సాంగ్ అయితే వేశారు. నా టోన్ ఎలా ఉందేమో కానీ ఈ సాంగ్ అయితే వేయడం జరిగింది. మొత్తానికి వీళ్ళు bigg boss హౌస్లోకి వస్తారు. వచ్చిన తర్వాత జనరల్గా సేమ్ నిన్న ఎలాంటి ఇంప్రెస్ చేయాలి, ఏమైనా టాస్క్లు ఆడండి, మమ్మల్ని ఇంప్రెస్ చేయండి, మిమ్మల్ని ఎవరినైనా ఒక ఇద్దరిని సెలెక్ట్ చేయాలి మేము అనే విధంగా అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఇంప్రెస్ చేయడానికి వీళ్ళు పెట్టిన టాస్క్ ఏంటంటే హెడ్, షోల్డర్, నీస్ ఇలా టోస్ అంటే వాటర్ బాటిల్ని టచ్ చేయాలనే విధంగా అయితే ఒక టాస్క్ పెడతారు. అంతే ఎంత యాక్టివ్గా ఉంటారనే ఉద్దేశంతో అయితే వాళ్ళు పెడతారు. వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ టాస్కులు ఏ పరంగా దేనికి సంబంధించినవి అంటే మెంటల్ స్ట్రెంగ్త్ అండ్ స్కిల్, ఈ రెండు అంశాలకు సంబంధించినటువంటి టాస్కులు అయితే ఈ రోజు వీళ్ళు తీసుకురావడం జరిగింది. మరి వీళ్ళు వచ్చి సెలెక్ట్ చేసిన ఇద్దరు కంటెస్టెంట్లు కనుక మనం చూసినట్లయితే ఒకటి Prerana, రెండు వచ్చేసరికల్లా నబీల్. వీళ్ళిద్దరిని అయితే వీళ్ళు సెలెక్ట్ చేస్తారు. వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసి bigg boss చెప్తే bigg boss వీళ్ళిద్దరికి ఏమని చెప్తారు, ఈరోజు ఆడేటువంటి టాస్క్లో నలుగురు పార్టిసిపేట్ చేయాలి, మరో ఇద్దరిని మీరు తెలివిగా ఆలోచించి మరో ఇద్దరిని అయితే సెలెక్ట్ చేయండి అని అయితే bigg boss వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు వెళ్ళి కాసేపు డిస్కస్ చేసి ఇక ఆల్రెడీ అయినటువంటి కంటెస్టెంట్లు కాకుండా రిమైనింగ్ కంటెస్టెంట్లు ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇద్దాం మిగతా రెండు అవకాశాలను అయితే వీళ్ళు అంతకుముందు మాట్లాడుకుంటారు. ఇక్కడ కూడా అదే డిస్కస్ చేసి మరి ఇంకెవరున్నారంటే Nikhil, పృథ్వీ, Avinash వీళ్ళ ముగ్గురు ఉంటారు, ఏ టాస్క్ ఆడకుండా అప్పటికి ఉంటారన్నమాట. వీళ్ళ ముగ్గురులో ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి. ఎవరిని సెలెక్ట్ చేద్దామంటే నిఖిల్ని సెలెక్ట్ చేద్దామంటే Nikhil ఆల్మోస్ట్ స్టార్టింగ్ నుంచి కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో అతను ఫిజికల్ స్ట్రెంత్లో కావచ్చు, మెంటల్ స్ట్రెంత్లో కావచ్చు, స్కిల్స్లో కావచ్చు, ఫోకస్లో కావచ్చు, బ్యాలెన్స్లో కావచ్చు, ఇలా అన్ని రకాలుగా Nikhil కొంచెం బెటర్నే ఉన్నాడు. కాబట్టి నిఖిల్ని తీసుకుంటే ఖచ్చితంగా మనకి మైనస్ అవుతుంది. మన ఇద్దరిలో ఒకరికి బ్లాక్ బ్యాట్స్ పెట్టి Nikhil గెలుచుకుని అయితే టికెట్ టు ఫినాలకి అయితే తను వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం Nikhil కొద్దు, నిఖిల్ని bigg boss తెలివిగా ఆలోచించి సెలెక్ట్ చేసుకోమన్నాడు కాబట్టి మనం నిఖిల్ని తీసుకోవద్దు. ఇక రిమైనింగ్ ఉన్నటువంటి ఇద్దరిలో కనుక పృథ్వీ అండ్ Avinash వీళ్ళిద్దరు ఉంటారు. వీళ్ళిద్దరిలో ఎవరిని తీసుకుందాం, ఎవరిని తీసుకుంటే ఇక ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురు తీసుకున్నప్పుడు రిమైనింగ్ నిఖిల్ని పక్కన పెడితే వీళ్ళిద్దరిని తీసుకోవాల్సిందే. తీసుకోవాల్సినప్పుడు కూడా వీళ్ళు చెప్పింది ఏంటంటే పృథ్వీని కనుక చూసినట్లయితే అగ్రెసివ్గా ఫిజికల్గా గేమ్స్ ఆడగలుగుతాడు తప్పితే మిగతాది ఆలోచించేది కావచ్చు, అతని ఐక్యూ లెవెల్స్ కావచ్చు, ఇవి మిగతా ఏదైనా బ్యాలెన్స్ ఇట్లా మిగతా విషయాలు ఏదైనా సరే Nikhil పృథ్వీ చేయలేడు. కాబట్టి పృథ్వీని కంటే మనం బెటర్గా ఉన్నాం, మనం పృథ్వీని సెలెక్ట్ చేసుకోవచ్చు అనే విధంగా అయితే పృథ్వీని సెలెక్ట్ చేసుకుంటారు. మరి Avinash గురించి కూడా వాళ్ళు ఏం మాట్లాడతారు చెప్పే ముందు అంటే, Avinash మొన్న సెకండ్ టైం మెగా చీఫ్ అయినప్పుడు ఒక థ్రెడ్స్ తాడుకి ముళ్ళు ఉంటాయి, ఆ ముళ్ళని ఇప్ప తీసుకొని వచ్చేసి చీఫ్ మెగా చీఫ్ అనేది అయితే తీసుకొచ్చి పెట్టాలి కదా. ఆ రకంగా అయితే అది కూడా చాలా ఫాస్ట్గా చేసిండు Avinash. Avinash అంత సింపుల్గా తీసుకోవద్దు, కానీ Avinash కి ఏది మైనస్ అవుతుంది అంటే మెంటల్ స్ట్రెంత్ ఈ విధంగా అన్నారంటే ఏదైనా ఫజిల్ గేమ్ ఇట్లాంటివి ఉన్నా, ప్లస్ ఇంగ్లీష్ లెటర్స్ అట్లాంటి ఇంగ్లీష్ వర్డ్స్ ఇలాంటివి ఏదైనా ఉంటే Avinash ఆ విషయంలో కొంత వీక్ కాబట్టి మనకి మేబీ అట్లా ఏదైనా ఇస్తే కొంత మనకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది అనే విధంగా అయితే Avinash గురించి వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళి బిగ్ బాస్కి చెప్తారు. అడిగినప్పుడు bigg boss మేము పృథ్వీ ఇంకొకటి Avinash వీళ్ళిద్దరినైతే సెలెక్ట్ చేసుకున్నామంటారు. Bigg boss ఇక మీరు నలుగురు రెడీ అయ్యి సిద్ధంగా ఉండండి టాస్క్ల కోసం అని అయితే bigg boss చెప్తారు. తర్వాత వీళ్ళు రెడీ అయ్యి ఉంటారు. ఉండగానే ఇక టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఈ టాస్క్ ఏంటంటే సూడోకు ఈ టాస్క్ స్టార్ట్ అవుతుంది. మనం సూడోకులో ఎటువైపు చూసినా ఏ లైన్ చూసినా 15 టోటల్ 15 రావాలి. మొత్తానికి 1 to 9 numbers ఉంటాయి, త్రీ లైన్స్ అనమాట ఉంటాయి. ఇది ఎటు చూసినా కూడా 15 రావాలి. డయాగ్నల్ కావచ్చు, స్ట్రైట్, వెర్టికల్, హారిజెంటల్, నువ్వు ఎలా చూసినా సరే 15 అయితే రావాలి. కాబట్టి ఇక టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఈ టాస్క్ సంచాలకులుగా ఇక బయట నుంచి వచ్చినటువంటి old Bigg Boss content members కంటెస్టెంట్సే ఉంటారు. మానస్ అండ్ ప్రియాంక వీళ్ళిద్దరు ఉంటారు అనమాట. వీళ్ళిద్దరు ఉంటారు. ఇక అక్కడ కూడా అక్కడొకటి అంటే కెమెరా సజెషన్లో పెట్టుకుంటారు అనమాట. అన్ని నాలుగు కూడా పెట్టుకొని 4 బోర్డ్స్ ఉంటాయి. ఇక bigg boss బజార్ కోసం వెయిటింగ్లో ఉంటారు. Bigg boss బజార్ మోగుతుంది, వీళ్ళు రెడీ అయిపోయి ఇక వెళ్ళి అది చేసుకుంటుంటారు.
అది చేయాలి. ఇక అంత ఈజీ ఏం కాదు కదా, బయట ఉన్న మనం అనిపిస్తుంది కానీ అక్కడ వాళ్ళ ప్రెషర్ వేరే లెవెల్లో ఉంటుంది కాబట్టి ఓకే మొత్తాన్ని మ్యాక్సిమం ట్రై చేస్తుంటారు. కొంతమందికి కొన్ని లైన్స్ వస్తాయి, కొన్ని లైన్స్ రావు. అసలు ఒక దశలో Prerana bigg boss డయాగ్నల్ అయితే ఉండదు నాకు తెలిసి, డయాగ్నల్ అసలు ఎట్లా చూసినా కూడా రావట్లేదు కాబట్టి డయాగ్నల్ అనేది ఉండదు, నేను చేసేసిన అనేసి అనే విధంగా ఉంది. లేదు లేదు డయాగ్నల్ కూడా ఉంటుందమ్మా చూసుకో అంటే, లేదు లేదు ఏదో తప్పు ఉంది ఇది అన్నట్టుగా Prerana కాసేపు వాదిస్తుంది. తర్వాత అటు చూస్తే నబీల్ తొందరపాటు, ఎందుకంటే నబీల్ ఒక కసిగా ఉన్నాడు. అరే వాళ్ళు rohini మీద కొద్దిగా తను ఈగోకు పోయి పెట్టుకొని అదంతుండి మైండ్లో ఉండి నేను చేయాలి నేను చేయాలి, నాకు టాస్క్ రాలే రాలే, టాస్క్ వస్తే చించేయాలి చించేయాలి అనే ఉద్దేశంతో ఉంటాడు కాబట్టి అది సగం బ్యాకప్లో అదే లాగుతుంటుంది, వేరే వాళ్ళు పోయి కొడుతున్నాం వేరే వాళ్ళు పోయి కొడుతున్నాం అని మొత్తం ఆడ గంట కొట్టే బెల్లు మీదనే కాన్సన్ట్రేషన్ చేసిండు. ఇక్కడ చేసు ఇంకొక కొద్దిసేపు కనుక నబీల్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ చేసేవాడేమో, కానీ అది కొన్ని లైన్స్ మాత్రమే చేస్తాడు, ఇక కరెక్టే ఉందిలే అనుకుని వెళ్ళి గంట కొట్టేస్తాడు. కొట్టి డ్యాన్స్ ఏ టి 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 అని అయితే ఎగిరేసి వస్తాడు. తర్వాత ప్రియాంక మానస్ వచ్చి ఒకసారి చెక్ చేసుకొని నబీల్ని పిలిచి, ఏ నబీల్ ఇది రావట్లేదు కదా అంటే మళ్ళీ వచ్చి ఒకసారి చెక్ చేసుకొని అబ్బా ఎట్లా గంట కొట్టి ఇంకా మళ్ళీ నడుస్తుంటే ఏ లేదు లేదు అట్లా లేదు ఇక నువ్వు వెయిట్ చేయని అయితే వాళ్ళు చెప్తారు. మిగతా వాళ్ళు ట్రై చేస్తుంటారు. ఇక అటు Avinash, Prerana, పృథ్వీ అందరు కూడా ట్రై చేస్తారు. bigg boss బజార్ మోగిస్తాడు. ఫైనల్గా ఎవరు కూడా చేయలేరు ఈ సూడోకు. అప్పుడు bigg boss ఒక క్లూ ఇస్తాడు, ఎవరు నలుగురు కూడా చేయలేదు కాబట్టి మీకు ఒక క్లూ ఇస్తున్నా, సెంటర్ నెంబర్ మాత్రం 5 ఉంటుంది, ఇదే ఇక మీ క్లూ చేయండి అని అయితే చెప్తారు అనమాట. ఇక అప్పుడు మళ్ళీ నబీల్ కూడా స్టార్ట్ చేసి అందరూ కూడా స్టార్ట్ చేసి అయితే పెట్టడానికి ట్రై చేస్తారు. ఫైనల్గా చాలా ఫాస్ట్గా చేసేది Avinash అయితే చేయడం జరుగుతుంది. చేసేసి వచ్చి గంట కొట్టేస్తాడు. గంట కొట్టేసిన తర్వాత అరే అమ్మ Avinash చేసిండు అనేది కొంత ఉంటుంది ఇక ఆటోమేటిక్గా, ఎందుకంటే Avinash చేయలేడు అని అనుకురు Prerana అండ్ వీళ్ళు. అది కొన్ని కొన్నిసార్లు లక్ కలిసి వస్తుంది, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు పెట్టే విధానం అయినా కూడా ఆ 15 రావాలి అంతే, ఆడ లక్ అని కూడా ఏం లేదులే. కానీ కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్కటి టక్కున ఆ టైంకి అది మెరుపులా వచ్చేస్తుంది, పెట్టేసుకుంటాడు. ఆ రకంగా అయిపోయింది, బాగా చేసిండు Avinash. ఇక తర్వాతకి సెకండ్ Prerana చేస్తుంది, Prerana వెళ్ళి గంట కొడుతుంది. అండ్ తర్వాత పృథ్వీ కూడా వాడు, పృథ్వీ Prerana ఆల్మోస్ట్ ఒకేసారి వస్తారు. ఒక సెకండ్ లేట్గా పృథ్వీ అయితే గంట దగ్గరికి వస్తాడు అనమాట. వచ్చి మొత్తానికి గంటను మోగిస్తారు. First Avinash, second Prerana, third Prithvi, fourth పర్సన్గా ఇక బజర్ మోగుతుంది. నబీల్ది కంప్లీట్ అవ్వదు. ఇక నబీల్ ఫస్టే గంట కొట్టి వచ్చేసరికి ఒక కన్ఫ్యూజన్లో ఉండిపోతున్నాడు. అరే నేను అనవసరంగా పోయి గంట కొట్టి, గంట కొట్టడం అనేది కాదు, గంట కొట్టిన తర్వాత అవతల వాళ్ళని అంటే అవతల వాళ్ళని ఎక్కిరిస్తూ అనుకోవచ్చు, ఏ నేను కొట్టేసిన ఇంకేంది అన్నట్టు కావచ్చు, వెళ్ళి కొద్దిసేపు ఏ డి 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 నాదైపోయింది నాదైపోయింది అనేసి అలా ఎగురుతాడు. అది అతని మైండ్లో ఉంటుంది, అబ్బా అనవసరంగా పోయి ఎగిరి మరీ ఆగమాగం చేస్తుంది కదరా, ఏమనుకుంటారేమో ఆడియన్స్ అనేది బ్యాకప్లో తిరుగుతుంటుంది. అది కంప్లీట్గా సెకండ్ bigg boss అవకాశం ఇచ్చినప్పుడు నబీల్కి మొత్తం అదే తిరుగుతుంది, అటు ఇటు అటు ఇటు తిప్పుతుంది. కానీ అది కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోయింది ఇక మైండ్. ఆ రకంగా ఉండి తను చేయలేకపోయిండు. మొత్తాన్ని bigg boss బజర్ మోగుతుంది కాబట్టి ఇక మీరు ఎవరైతే ముందుగా చేస్తారో ఆర్డర్ ప్రకారం చెప్పండి అని ప్రియాంక అండ్ మానస్ అనగానే వాళ్ళు Avinash first, second Prerana, third Prithvi, ఇక చివరిగా నబీల్ అనేది చెప్తారు. అప్పుడు bigg boss వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాడు. అదేంటంటే స్విమ్మింగ్ పూల్ దగ్గర బాక్సెస్ ఉంటాయి, 4 చెక్క పెట్టెలు ఉంటాయి. ఆ చెక్క పెట్టెల్లో ఒక సంచి ఉంటుంది అనమాట. ఆ సంచిలో బాల్స్ ఉంటాయి. ఇక bigg boss ఏం చెప్తాడంటే ఈ టాస్క్లో గెలుచుకున్న వాళ్ళకి సెకండ్ టాస్క్ ఆడడానికి మీకు ఎక్కువగా ప్రయోజనం ఉంటుందని చెప్పాం కదా, ఆ రకంగానే మరి ఫస్ట్ ఎవరైతే Avinash గెలుచుకున్నావో Avinash నువ్వు వెళ్ళి ఫస్ట్ 1 నెంబర్ ఉన్నటువంటి ఆ బాక్స్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న సంచి బ్యాగ్ తీసుకొని నీ దగ్గర పెట్టుకో అని అయితే చెప్తారు అనమాట. అప్పుడు Avinash వెళ్ళి 1వ నెంబర్లో ఉన్నటువంటి సంచి తీసుకొని పెట్టుకుంటాడు. తర్వాతకి సెకండ్ Prerana వెళ్తుంది, సెకండ్ బాక్స్ తీసుకుంటుంది. థర్డ్ పృథ్వీ వెళ్తాడు, తీసుకుంటాడు. తర్వాతకి చివరిలో ఉన్నటువంటి నబీల్ కూడా వెళ్ళి ఫోర్త్ తీసుకుంటున్నాడు. ఆ రకంగా వీళ్ళకి ఆ సంచిలో ఏమున్నాయంటే ఫస్ట్ వచ్చినటువంటి Avinash సంచిలో 8 బాల్స్ ఉంటాయి. సెకండ్ వచ్చినటువంటి Prerana సంచిలో 6 బాల్స్ ఉంటాయి. తర్వాతకు వచ్చినటువంటి పృథ్వీలో అతని థర్డ్ వచ్చింది కదా, అతని దాంట్లో 4 బాల్స్ ఉంటాయి. తర్వాతకి నబీల్ దాంట్లో 4 balls, 8 balls, 6 balls, 5 balls, 4 balls ఆ రకంగా ఉంటాయి. అంటే Avinash కి తర్వాత వచ్చిన సెకండ్ ప్లేస్కి 2 బాల్స్ గ్యాప్ ఉంటుంది, తర్వాత 1 1 బాల్ గ్యాప్ ఉంటుంది అనమాట. ఈ రకంగా అయిపోతుంది. వెళ్ళిన తర్వాత కిచెన్ వాళ్ళకి టైం కావాలి. ఇక టైం మొత్తానికి అయితే స్కిట్ వేస్తారు. ఆ స్కిట్ అయితే ఇరగ్గొట్టేశారు అబ్బా, నిజంగా చించి ఆరేసారు, ఫుల్ ఫన్ చేశారు. నిజంగా ఎంత బాగా చేశారంటే లైవ్లో నాకు తెలిసి మీరు లైవ్ చూసిన వాళ్ళు ఉంటే ఈ స్కిట్ వేసినప్పుడు పడి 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 నవ్వుకుంటారు. కుదిరితే రిపీటెడ్గా కూడా చూసి ఉంటారు ఇంకొకసారి అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చూసిన విపరీతంగా ఎంజాయ్ చేసిన, ఎంత కామెడీ వచ్చిందంటే అందరూ bigg boss హౌస్ మేట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు దీంట్లో. 9 మందికి 9 మంది పార్టిసిపేట్ చేసి ఎవరి వంతు వాళ్ళు అయితే భలే ఫన్ చేశారు రా భయ్, భలే ఉంది అనిపించింది. ఆ రకంగా ఫన్ చేశారు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ తర్వాతకి ఇక మళ్ళీ సెకండ్ టాస్క్ ఉండాలిగా, సెకండ్ టాస్క్ సిద్ధమైపోయారు. సెకండ్ టాస్క్కి ఓపెన్ అయ్యి వచ్చారు. వచ్చిన తర్వాత సెకండ్ టాస్క్కి ఏంటంటే క్రికెట్ మన పిచ్ ఉంటుంది కదా, గ్రౌండ్, ఆ గ్రౌండ్ లాంటి ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డుకి అక్కడక్కడ హోల్స్ ఉంటాయి. ఒకటి అవుట్ అని, ఒకటి 0 రన్స్ అని, 1 రన్స్ అని, 2 రన్స్ అని, 4 రన్స్ అని, 6 రన్స్ అని ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఆ హోల్స్ని దాటుకుంటూ మనం ఇక దాని ఏమంటారు, ఆ బోర్డుకి ఒక చెక్క ఉంటుంది, దానికి 2 తాళ్ళు కడతారు. మన భాషలో మాట్లాడుకుంటే ఒక చెక్క ఉంటుంది, 2 తాళ్ళు ఉంటుంది. ఆ బోర్డు కట్టేసి ఇంకా మనం దాన్ని ఆ బాల్ ఉంటుందిగా, బాల్ అక్కడ పెట్టుకొని దాన్ని బ్యాలెన్స్ చేస్తూ పైకి తీసుకెళ్ళి ఎవరేమనుకుంటారు 6 వేయాలనుకుంటారు ఖచ్చితంగా. దాన్ని చిన్నగా ఆ 0 అవుట్ ఈ బాల్స్ అన్ని కూడా తప్పించుకుంటూ తప్పించుకుంటూ వెళ్ళి ఆ 6లో వేసుకోవాలి. 6 వేసుకో, 0 వేసుకో, 1 వేసుకో, 2 వేసుకో, 3 వేసుకో, 4 వేసుకో, ఇక నీ ఇష్టం, అవుట్ అవుతావు ఏదనేది నీ ఇష్టం. బాల్ పొరపాటున కింద పడితే మాత్రం ఇక తీసుకోవడానికి ఉండదు మళ్ళీ. ఇది గేమ్ రూల్స్. ఇక గేమ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే చివరి నుంచి మొదలెట్టిండు. చివరి వచ్చింది ఎవరు? నబీల్. కాబట్టి ఫస్ట్ నబీల్ నువ్వే ఆడాలి గేమ్ అని అయితే ఎవరి బోర్డు వాళ్ళకే ఉంటుంది. కాబట్టి నబీల్ వచ్చి గేమ్ స్టార్ట్ చేస్తాడు. ఇక నబీల్ స్టార్ట్ చేసి నబీల్ బాగానే జాగ్రత్తగా అతనికి ఉన్న 4 బాల్స్ను కూడా 6 వేస్తాడు అనమాట. 6 వేసి నబీల్కి 24 రన్స్ వస్తాయి. తర్వాతకి థర్డ్ ప్లేస్లో ఉన్నది పృథ్వీ. పృథ్వీ కూడా వేస్తాడు. పృథ్వీ కూడా వేసేటప్పుడు bigg boss ఇక మరీ నర్వస్గా వెళ్తుందేమో అని చెప్పేసి rohini నువ్వు కామెంటరీ ఇవ్వు అని చెప్పి అయితే చెప్తారు అనమాట. దాని తర్వాతకి లేదు చీరగల్స్ కూడా కావాలని చెప్పేసి ఆ చీరగల్స్ ఇట్లా అంటారు కదా, అవి కూడా పంపించి తేజ అండ్ విష్ణుప్రియ వాళ్ళిద్దరు కూడా చీర్ గర్ల్స్ లాగా మారిపోయి చీర్స్ చేస్తుంటారు అనమాట. ఆ 6 పడ్డప్పుడు, 4 పడ్డప్పుడు, ఈ రకంగా పడ్డప్పుడు ఫైనల్గా అందరు 6గా ట్రై చేశారు అనుకోండి. తర్వాతకి ఇక కామెంటరీ కూడా బాగా rohini అండ్ గౌతమ్ వాళ్ళిద్దరు కూడా కామెంటరీ బాగా ఇచ్చారు. ఫైనల్గా చిన్నగా గౌతమ్ 6 బాల్స్కి 6 బాల్స్ అయితే 5 బాల్స్, గౌతమ్కి 5 బాల్స్, నబీల్కి 4 బాల్స్, గౌతమ్కి నబీల్కి 4 బాల్స్, పృథ్వీకి 5 బాల్స్. నబీల్ 4 బాల్స్ 6 వేస్తాడు, పృథ్వీ కూడా 5 బాల్స్కి 5 బాల్స్ 5 6 వేస్తాడు కదా. అంటే నబీల్కి ఏమో 24 రన్స్ వస్తాయి, పృథ్వీకి 5 బాల్స్ వేసాడు కాబట్టి 30 రన్స్ వస్తాయి. తర్వాతకి ఇక Prerana అవుతుంది. Prerana దగ్గర 6 బాల్స్ ఉన్నాయి. Prerana ఫస్ట్ బాల్ 6 కొడుతుంది. సెకండ్ బాల్ తీసుకెళ్ళేటప్పుడు కొంత డిస్టర్బ్ అయిపోయి అది 0లో పడిపోతుంది. ఇక్కడ ప్రేరణకి దెబ్బ కొట్టింది. లేదా అంటే ప్రేరణకి 100% ఛాన్సెస్ ఉండే ఇవాళ bigg boss టికెట్ ఫినాల్కి వెళ్ళే అవకాశం ప్రేరణకు ఉండే. కానీ పాపం Prerana చేజార్చుకుంది 0 వేసుకొని. అది ఎలానో చూద్దాం. ఫస్ట్ 6 వేసింది, తర్వాత 0 వేసుకుంది, తర్వాతకి ఉన్నటువంటి 4 కూడా 6లు వేసింది. మొత్తం మీద Prerana కింద వచ్చినాయి 36 రన్స్ వచ్చినాయి ప్రేరణకు కూడా. ఎరా కరెక్టేనా? 6 5 36 లేదు, Prerana ఒకటి 0 వేసుకుంది కాబట్టి ఆమెకు కూడా 30 రన్సే వచ్చాయి. ఇక తర్వాతకి ఇక ఫస్ట్ ఉన్నటువంటి Avinash దగ్గర 8 బాల్స్ ఉన్నాయి కాబట్టి Avinash 8 బాల్స్ వేస్తూ 8 బాల్స్కి 8 బాల్స్ వేస్తాడు, కానీ ఒక్క బాల్ 0 పడుతుంది. దాని కారణంగా Avinash కి టోటల్గా Avinash 43 రన్స్ అయితే Avinash కి వస్తాయి. ఇవి వచ్చిన తర్వాత bigg boss బిగ్ ట్విస్ట్ పెట్టిడు, ఒక్కసారిగా పరిశాన్ అయ్యారు. నిన్న ఆడినటువంటి ఆ బ్యాలెన్స్ టాస్క్లో కూడా ట్విస్ట్ ఇచ్చారు, కాకపోతే అది కొంచెం ఎర్లీగా ఇచ్చారు. ఒక 2 బాక్సులు ఉంటాయి, అది నువ్వు ఎవరికైనా ఇవ్వచ్చు అని అయితే ఒక ట్విస్ట్ ఇవ్వడం జరిగింది.
అలానే ఇవాళ కూడా అంత గేమ్ అయిపోయిందిరా అనుకున్న తర్వాత ఫైనల్గా అయితే మీరు సంచాలకులో ఉన్నటువంటి మానస్ అండ్ ప్రియాంక మీకైతే 2 బాల్స్ ఇస్తుండు bigg boss, అది మీ ఇష్టం, యూజ్ చేయండి యూజ్ చేయకపోయండి అని అయితే చెప్తారనమాట. ఇక తర్వాత కౌంట్ చేసుకుంటే వాళ్ళు 2 బాల్స్ ఇస్తాము, 2 బాల్స్ 6, 2 సిక్స్లు వేసుకున్నా 12 రన్స్ వస్తాయి. వీళ్ళేమో 30 దగ్గర ఉన్నారు, 30 స్కోర్, పృథ్వీ 30 స్కోర్ దగ్గరే ఉన్నాడు, Prerana కూడా 30 స్కోర్ దగ్గరనే ఉన్నది. వీళ్ళిద్దరికి ఇస్తే కూడా వాళ్ళకి ఇచ్చినా కూడా మ్యాక్సిమం 42 రన్స్ మాత్రమే వస్తాయి. Avinash 43 వచ్చిండు కాబట్టి ఆల్మోస్ట్ 100% డిక్లేర్ అయిపోయింది, Avinash గెలిపోయింది. కాబట్టి వీళ్ళు ఆలోచించుకొని ఇక మళ్ళీ ఆడిపోయడం ఇది అంత ఎందుకులే, అది ఎట్లా గెలవరు ఎందుకులే అనుకుని మానస్ ప్రియాంక వాళ్ళిద్దరు bigg boss చెప్తారు. Bigg boss మేము ఈ 2 బాల్స్ని అయితే యూజ్ చేయట్లేదు అని అయితే చెప్తారు. చెప్పిన తర్వాత ఇక మీరు టికెట్ టు ఫినాలేకి కంటెండర్గా ఎవరిని పంపిస్తారు అని ఆ బ్యాడ్జ్ వస్తుంది. ఆ బ్యాడ్జ్ తీసుకెళ్ళి Avinash కి అయితే పెట్టడం జరుగుతుంది. మరి ఒకరిని బ్లాక్ బ్యాడ్జ్ పెట్టాల్సి ఉంటుంది, ఇక ఈ కంటెండర్ ఈ టాస్క్ ఆడడానికి వీలు లేదు అనేది అయితే bigg boss చెప్తారు. అప్పుడు ఆ బ్లాక్ బ్యాడ్జ్ని ఎవరికి వేస్తారంటే నబీల్కి వేస్తారు. ఎందుకు వేసినంటే రీజన్ ఏంటంటే నబీల్ ఫస్ట్ టాస్క్ ఫెయిల్ అయిపోయాడు కదా, కంప్లీట్గా చేయలేదు అనేసి ఇంకా అతను వాళ్ళ రీజన్ ప్రకారం అయితే నబీల్కి ఆ బ్లాక్ బ్యాడ్జ్ పెడతారు. ఈ రకంగా ఈ మొత్తానికి 2 టాస్కులు కంప్లీట్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఇంకా ఎవరు రూమ్ వాళ్ళు వెళ్ళిపోతారు, ఫ్రెష్ అవుతారు, ఇక గార్డెన్ రిలాక్స్ అయ్యే వాళ్ళు రిలాక్స్ అవుతుంటారు. మొత్తానికి ఇక సెండ్ ఆఫ్ చెప్తారు. సెండ్ ఆఫ్ చెప్పి ఇక మానస్ వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. వెళ్ళేటప్పుడు మానసు విష్ణుప్రియకు సంబంధించినటువంటి సాంగ్ జరీ జరీ ఆ సాంగ్ అయితే వేయడం జరుగుతుంది. వాళ్ళు మంచిగా డ్యాన్స్ చేస్తారు. కాసేపు డ్యాన్స్ చేసిన తర్వాత ఇక వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళు కూడా వచ్చి ఫ్రెష్ అయిపోతుంటారు. తేజ Avinash తోటి అంటున్నారు అనమాట, అబ్బా మొత్తానికి ఈ వారం కొద్దిగా నాకు టాస్క్లు ఆడడానికి అవకాశం దొరికిందిరా, ఎట్టి పరిస్థితుల్లో నేను టాప్ 5 పోవాలి, టాప్ 5 పోవాలనేది నా కోరికరా అనేది అయితే Avinash చెప్తుంటాడు తేజ. ఏ పర్వాలేదన్నా వెళ్తావు ఏం కాదులే, ట్రై చేయి గట్టిగా అన్నట్టు తేజ అంటాడు. ఇది అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ చూస్తే అవతల బెడ్రూమ్లో పృథ్వీ అండ్ విష్ణుప్రియ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. లైట్స్ ఆఫ్ అయిన తర్వాత వాళ్ళిద్దరే ఉంటారు లోపల, మళ్ళీ ఇక ఎవరు చాలా తక్కువ మంది అక్కడక్కడ ఎవరు వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు, పెద్ద హౌస్ కదా అది. ఇక పృథ్వీ అండ్ విష్ణుప్రియ వాళ్ళిద్దరు అయితే పృథ్వీ వాళ్ళ బెడ్రూమ్, ఇద్దరు ఒకటి బెడ్రూమ్ అనుకో, అక్కడ కూర్చొని మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటుంటూ పృథ్వీకి విష్ణుప్రియ చెప్తుంటుంది అనమాట, నా లైఫ్లో నిన్న నైటు నా Ex boyfriend నాకు కలలోకి వచ్చిండు, గుర్తుకొచ్చిండు అన్నట్టయితే తను ఎందుకో తనకు చెప్పుకోవాలనిపించిందేమో పృథ్వీకి చెప్పుకుంటుంది అనమాట. గుర్తుకొచ్చిండు ఇట్లా, తను చాలా మంచివాడు, మా అమ్మ నన్ను ఎలా చూసుకుందో అంతకంటే బాగా చూసుకున్నాడు తను అని. మరి అంత బాగా చూసుకున్నప్పుడు ఎందుకు అతనికి దూరం అయినావు అంటే అతను నా మంచి కోసమే కొన్ని పనులు చేసిండు అని చెప్పింది. అర్థం కాలే ఏమన్నది విష్ణుప్రియని మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్టే చెప్పింది. అవును, నా మంచి కోసమే నాకు చెప్పకుండా తను కొన్ని డెసిషన్స్ తీసుకొని చేసిండు, నా మంచి కోసమే చేసిండు అతను, కానీ అది నాకు నచ్చలేదు, అది ఇప్పుడు చేసిన ఇంకా ముందు ముందు అది ఎలాంటి సిచ్యువేషన్కి వెళ్తుందో ఏమో అనుకొని వద్దు ఇక అనుకొని క్లారిటీ ఇవ్వలేదు. కానీ వద్దు ఇంకా వద్దులే మనకి, ఏదో నా మంచి కోసమే చేసిండు కానీ ఎందుకో ఇక మూవ్ ఆన్ అయిపోయినాం. అతని సైడ్ అతను వెళ్ళిండు, నేనే బయటకు వచ్చేసిన అన్న రిలేషన్షిప్లో నుంచి నేనే బయటకు వచ్చిన ఈ విధంగా చెప్పింది. సరిగ్గా అర్థమయ్యి అర్థం కానట్టుగా అనిపించింది నాకు. మరి మీకేమనిపించింది? విష్ణుప్రియ పృథ్వీతో ఇది విన్నది మీరు కూడా చూసే ఉంటారు. నాకు అర్థమయ్యి అర్థం కానట్టుగా నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నాకు దాన్ని ఎలా చెప్పాలో అర్థం కాలే. మీరు కూడా చూసి ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను కూడా అది నాకేమర్థమైంది అసలు అనేది నేను తెలుసుకుంటా. ఇది ఈరోజు ఎపిసోడ్ రివ్యూ అయితే. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో రేపు మార్నింగ్ అయితే ఓటింగ్ సంబంధించినటువంటి వీడియో రేపు మార్నింగ్ ఎర్లీగా అయితే అప్లోడ్ చేస్తాం, చూడండి. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.